Man of masses NTR, Greek god of Bollywood Hrithik Roshan కాంబోలో రూపొందుతోన్న మల్టీ స్టారర్ war 2 Bollywood తో పాటు టాలీవుడ్ ప్రేక్షకుల్లోనూ భారీ హైప్ క్రియేట్ చేస్తోంది. ఈ సినిమాతో ఎన్టీఆర్ హిందీ చిత్రసీమలోకి అడుగు పెడుతున్నాడు. ఈ మూవీలో హృతిక్ తో కలిసి డాన్సుల్లోనూ ఫైట్స్ లోనూ చెలరేగిపోనున్నాడు తారక్. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ పై రూపొందుతోన్న ఈ spy action thriller Telugu rights ను సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత Naga Vamsi దక్కించుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ఎన్టీఆర్ క్రేజ్ దృష్టిలో పెట్టుకుని ఎన్నో ప్రముఖ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు పోటీ పడినప్పటికీ చివరకు Naga Vamsi War 2 Telugu హక్కులను పొందారు. ఎన్టీఆర్ తో ఇప్పటికే అరవింద సమేత చిత్రాన్ని నిర్మించి సూపర్ హిట్ అందుకున్న Naga Vamsi ఆ తర్వాత దేవరా చిత్రాన్ని తానే సొంతం చేసుకున్నారు. ఇప్పుడు War 2 తో హ్యాట్రిక్ హిట్ అందుకునేందుకు సిద్ధమవుతున్నారు సితారా అధినేత. ఈ సినిమాలో కీరా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. బ్రహ్మాస్త్ర ఫేమ్ Ayan ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నారు. ఆగస్టు 14న War 2 ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కు రెడీ అవుతుంది.